పుదీనా పచ్చడి చేసుకుందాం ఈరోజు. ముందుగా అన్నీ ఇలా విడదీయాలి. వేయించిన తర్వాత చల్లార్చుకోవాలి. చల్లార్చుకుందాం. ఈ చల్లారిన పుదీనాని ఇందులో వేయాలి. పుదీనా మొత్తం వేసిన తర్వాత ఇంత బెల్లం వేయాలి. తర్వాత ఒక చెంచాడు ఉప్పు వేయాలి. అంటే దాదాపుగా ఒక నాలుగు గ్రాములు ఉంటుంది అది. వేసి ఒకసారి చక్కగా గ్రైండ్ చేయాలి. ఇలా అయిపోయిన తర్వాత ఇందులో మినపప్పు కారం వేయాలి. ఒక చెంచాడు మినపప్పు, అర చెంచాడు శనగపప్పు, నాలుగు ఎండుమిర్చి కలిపి చేసుకుంటే మనకి రెడీ అవుతుంది మినపప్పు కారం. ఈ మినపప్పు కారంతో ఒకసారి రుబ్బు కొన్ని నీళ్లు పోసి రుబ్బుకోవాలి. ఇలా శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కొద్దిగా పసుపు వేసి పోపెడతాం. దీన్ని దైవ నివేదన చేసి వడ్డించుకుందాం. Thank you for watching. Thank you for watching.